నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి అధికారం తెచ్చేటటువంటి ఫార్ములా ఏమిటి? ఓదార్పు యాత్ర, విగ్రహాల ఆవిష్కరణ, తండ్రి చనిపోయినటువంటి వారి కుటుంబాలు ఏమైనా చనిపోయినటువంటి వాళ్ళకి ఆ సందర్భంలో పరామర్శలు, వాళ్ళ కుటుంబాలను పరామర్శ చేయటం, ఇట్లాంటి కార్యక్రమాలు చేసి ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు దాన్ని ఉద్రిక్తతం చేస్తున్నారు తాజాగా. అదే క్రమంలో పొగాకు రైతుల్ని పరామర్శించటం, వాళ్ళ సమస్యలు వినటం, ప్రభుత్వం పైన ఒత్తిడి తేవటం, అలాగే మిర్చి రైతుల సమస్యలు వినటం, ఒత్తిడి తేవటం ప్రభుత్వం పైన, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఎన్నికల హామీగా ఇస్తా ఇస్తామన్నటువంటి వాటిని ఇంకా ప్రజలకు అందచేయకపోవడం, ప్రజల పక్షాన నిలదీయటం ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఏకంగా జిల్లాల పర్యటన అంటున్నాడు, అలాగే పాదయాత్ర మొదలు పెడతాము అంటున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి తన ఓటమి నుంచి అతి త్వరలోనే రిలైజ్ అయ్యి కోలుకొని ఒక బలమైన అటాక్ రావటం వలన, జగన్మోహన్ రెడ్డి నుంచి రావటం వలన టీడీపీ కూడా దానికి సంబంధించినటువంటి ఆన్సర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఆ ఆన్సరు పొగాకు రైతులపైనో మిర్చి రైతులపైనో కాకుండా సింగయ్య విషయంలో జగన్మోహన్ రెడ్డి భూతం అని చెప్పడం ద్వారా ఇట్లాంటి మార్గాల ద్వారా టీడీపీ అటాక్ ప్రారంభించింది. అయితే టీడీపీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీ పైన చర్చకి రాకుండా ఇట్లాగా డైవర్ట్ చేస్తూ జగన్ని ఫోకస్ చేస్తూ భూతంగా చూపించడం, లాస్ట్ పదిహేను రోజుల్లో కూడా పేపర్లలో కానీ టీవీల్లో డిబేట్లు ఇట్లాంటి వాటిలో సింగయ్య అంశమే ప్రధానంగా కనిపిస్తున్నటువంటిది. నేరస్తులకు ఇంకా ఒకటో పాయింట్ నేరస్తులకు అధికారం, ఇంకా రెండవది చూస్తే వివేక హత్య కేసు ఆనాడే ఇట్లా చేసుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు అనేటటువంటి విధంగా ఇట్లాంటి అంశాల చుట్టూ భూతం ఇలా అనేటటువంటి మూడు నాలుగు అంశాలు ఇట్లాంటివి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చేసేలాగా చేస్తున్నటువంటిది. జగన్ అనేటటువంటి వ్యక్తి ప్రమాదకరమైనటువంటి వ్యక్తి, మళ్ళీ అధికారంలోనికి వస్తే నాశనం అయిపోతుంది అనేటటువంటి విధంగా చేయటం టీడీపీ చేస్తున్నటువంటి ప్రచారం. అయితే చంద్రబాబు ఇక్కడ వైసీపీ వాళ్ళు చంద్రబాబు ఫెయిల్ అయ్యాడు, ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది, ఎన్నడూ లేనటువంటి అసంతృప్తి ఉంది, ప్రజలకు ఇప్పుడు అవకాశం ఇస్తే చంద్రబాబును ఘోరంగా ఓడించేస్తారు అన్నటువంటిది నేరేటివ్ థింకింగ్ ఆలోచనగా ఆ జగన్మోహన్ రెడ్డి తరపున చెప్తున్నటువంటి ఇంత వ్యతిరేకత ఉందని. అయితే ఈ రాజకీయ పరిణామాలు చూస్తుంటే ప్రజలు సంబంధించి ప్రజల జీవితాలు, ప్రజల సమస్యలు పక్కకు పోయి ఇంత జరుగుతున్న జనసే పక్కకు పోతున్నటువంటి పరిస్థితి, డైవర్షన్ అయిపోతున్నటువంటి. అయితే ఇంత జరుగుతున్నప్పటికీ కూడా జనసేన బీజేపీ ఎక్కడ కూడా నోరు తెరవకపోవడం, ఇన్వాల్వ్ కాకపోవడం, మౌనంగా ఉండటం. ఇక్కడ ఏమైనా జనసేనకు వైసీపీతో వైరం లేదా ఘర్షణ లేదంటే ఉంది. అది ఎలా? జగన్ వ్యతిరేక ఓటు చీలకుండా అని ఒక పొలిటికల్ స్ట్రాటజీ తీసుకుని మూడు పార్టీలను ఐక్యతగా చేసి కూటమిగా ఏర్పాటు చేసి జగన్ ఓటమికి ప్రధాన కారణమయ్యారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పొచ్చు. ఈ ఇక్కడ ఆ ఈ వ్యవహారం అదే. అయితే ఇక్కడ ఏంటి ఇప్పుడు జరుగుతున్నటువంటిది, సింగయ్య చుట్టూ తిరగడం, ప జగన్ని భూతంగా చూపిస్తడం, వీళ్ళు చంద్రబాబును అంటాం, ఇది ఒక పర్సనలైజ్డ్ ఫైట్ అనేటటువంటి విధంగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి పవన్ కళ్యాణ్ ఎక్కడ కూడా దీనిలో ఇన్వాల్వ్ కాలేదు. అయితే కూటమి సమీకరణాలు ఎక్కడ కనబడలేదు, కూటమికి వర్సెస్ జగన్ అనేటటువంటి విధంగా కనబడలేదు. జగన్ పోతే టీడీపీ కార్యకర్తలు ఏమైనా జగన్ ప్రజల్లోనికి వెళితే టీడీపీ కార్యకర్తలు ఏమో వచ్చి అడ్డుకునే ప్రయత్నాలు చేయడం, లేకపోతే ఆడిపోసుకోవడం, లేకపోతే ప్రచారం చేయటం, భూతం అని చెప్పడం, విధ్వంసకారి అని చెప్పడం, ఇట్లాగే చేసేటటువంటి పరిస్థితి. అయితే అదే అదే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళు ఇక్కడ వ్యతిరేకత ఉంది, మోసం చేశారు, సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదని వాళ్ళు చెప్తారు. ఇట్లాగా ఇంతే తప్ప ఇంకేం జరగనటువంటి పరిస్థితి, ప్రజల సంక్షేమం మీద ఫోకస్ లేనటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మాధవ్ రా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన కొత్తగా నియమితం అయిన తరువాత ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, బీజేపీ జెండా కూటమి ఎజెండా అని. అంటే దీని మీనింగ్ ఏంటి? ఎజెండా ఒక్క టీ ఈ కూటమి ఎజెండా ఒక్క దాంతో మేము వెళ్ళము, కూడా కూటమి ఎజెండాతో మాత్రం వెళ్ళము, మా సొంత ఎజెండా కూడా ఉంటుంది అని బీజేపీ స్పష్టం చేసింది. అందువల్ల దీన్ని బీజేపీ జనసేన ఇట్లాగా ఆ పర్సనలైజ్డ్గా ఉన్నటువంటి దాంట్లో మేము ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి, వాళ్ళ తాలూకా ఎజెండా ప్రకారంగా వాళ్ళ నార్మ్స్ ప్రకారంగా వాళ్ళు వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే పర్సనలైజ్డ్గా జగన్ వర్సెస్ చంద్రబాబు మధ్య వ్యక్తిగతంగా మారిపోయింది అని చెప్పవచ్చు. ఇప్పుడు జనసేనకు బీజేపీకి ఇట్లాంటి వ్యక్తిగత సంబంధం పర్సనలైజ్డ్గా మారిపోయేటటువంటిది వీళ్ళకేం సంబంధం అని ఇప్పుడు వీళ్ళకి ప్రజలు అంటారు ఏమైనా వెళ్తే కానీ. కాబట్టి వాళ్ళు మౌనంగా ఉన్నారు. అయితే వైసీపీ కూడా పవన్ కళ్యాణ్ పైన అటాక్ చేయలేదు, అటు నుంచి అటాక్ లేదు, ఇటు నుంచి అటాక్ లేదు. ఉమ్మడి ఆంధ్రాలో చూసుకుంటే అప్పుడు టీఆర్ఎస్ ఉండేది, కాంగ్రెస్ ఉండేది, బీజేపీ ఉండేది, ఇట్లాగా ఉండేది. ఒక పార్టీ కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి, అట్లాగా ఉండేది. ఇప్పుడు ఏపీలో చూసుకుంటే కాంగ్రెస్ కనుమరుగైపోయింది. జగన్మోహన్ రెడ్డిని పై జగన్మోహన్ రెడ్డి పైన టీడీపీ, ఆ టీడీపీ కార్యకర్తలు వాళ్ళకి మంట, అలాగే చంద్రబాబు పైన వైసీపీ, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ ఈ కార్యకర్తలందరికీ కూడా మంట అనేటటువంటి పరిస్థితిగా వెళ్ళినటువంటిది. ఇది ఒక రెండు కులాల మధ్యన, రెండు ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన, ఇద్దరు నాయకుల మధ్యన, ఇద్దరు రెండు పార్టీల మధ్యన వెళ్ళేటటువంటి ఒక ఫైట్ లాగా మారిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఈ రెండు పార్టీలే కాబట్టి పర్సనలైజ్డ్గా వెళ్ళేటటువంటి పరిస్థితి. అందుకు ఈ మంటకు కారణం పలానా విషయం పైన వెళ్తున్నారు అనేటటువంటిది కాకుండా ఇది ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఏ అట్లాంటి దాన్ని డైవర్ట్ చేసేసి ఒక వ్యక్తిగతంగా వెళ్ళిపోవటం, వ్యక్తి ఆరాధనగా వెళ్ళిపోవటం అన్నటువంటిది ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయము అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. నమస్తే అండి.